హాయ్ అండి, welcome to my channel. This is Lingolla Ramya. మనం వేడి వేడిగా ఈ చల్ల చల్లని వెదర్లో చికెన్ బిర్యానీ చేసేసుకుందామా? అయితే ఒక బాండి పెట్టేసుకొని ఆ బాండీలో ఆయిల్ వేసేసుకొని, వేసేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కొంచెం పక్కకు తీసుకోండి. మిగిలిన ఆనియన్స్లో కొన్ని టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసి కలిపేసుకోండి. కొద్దిగా మూత పెట్టేసిన తర్వాత ఇలా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చి ఇది పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే బాండీలో ముందుగా ఉడికించుకున్న గుడ్లను వేసుకొని లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్లో కొద్దిగా పసుపు, కారం, చిటికెడు ఉప్పు వేసి లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ఫ్రై అయిన ఎగ్స్ని సపరేట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్స్ని మళ్ళీ వేసి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇదే బాండీలో కొద్దిగా హోల్ గరం మసాలా వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా తయారు చేసుకున్న పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్ పేస్ట్ ఇందులో వేసి ఆయిల్ పేస్ట్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ధనియాల పొడి 1 స్పూన్, బిర్యానీ మసాలా 1 స్పూన్, కారం తగినట్టుగా, రుచికి తగ్గినట్టుగా, సాల్ట్ కూడా తగినంతగా వేసుకొని దీన్ని కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది కూడా మంచిగా మసాలా పేస్ట్కి అంతా పట్టేట్టుగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనం సాల్ట్ ఎందులో వేసుకోలేదు కాబట్టి తగినంత వేసుకున్న తర్వాత 1 కప్ వరకు పెరుగు వేసుకోవాలి. వేసుకొని పెరుగు కూడా మంచిగా కలిసిపోయేలా కలుపుకోవాలి. అలా ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా 2 అవర్స్ ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో యాడ్ చేసుకోవాలి. 2 అవర్స్ ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా ఇందులో వేసుకొని లైట్గా మెల్లిగా బాస్మతి రైస్ అనేది విరిగిపోకుండా లైట్గా కలిపేసుకోవాలి. నేను ఇందులో మీరు చూసినట్టయితే పసుపు కూడా ముందే వేసేసుకోండి. నేను మర్చిపోయి ఇందులో ఆ పేస్టులోనే వేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోద్ది. కలర్ కోసం మాత్రమే, వేసుకోకపోయినా నో ప్రాబ్లం. కాకపోతే కలర్ వైట్ వైట్గా ఉంటుందని వేసుకోవాలి. వేసుకొని ఇలా చూపించిన విధంగా బాస్మతి రైస్ అనేది విరిగిపోకుండా ఫ్రై కొద్దిగా కలుపుకోవాలి. ఇందులోనే నేను వాటర్ ఎక్కడ యాడ్ చేయలేదు కాబట్టి ఇందులోనే వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. 1 కప్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని పైనుంచి కొత్తిమీర చల్లుకొని ముందుగా ఫ్రై చేసి ఉడికించి ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇందులో వేసి లిడ్ పెట్టుకున్న తర్వాత మెల్లిమెల్లిగా ఒక 2 టైమ్స్ కలిపిన తర్వాత మన బాస్మతి ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత సింపుల్గా ఈజీగా చేసేసుకున్నామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా చెప్పేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారుగా ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో బిర్యానీ అనేది. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చేసింది. ఎగ్ కూడా డబుల్ ప్రాసెస్ ఫ్రై చేసాం కాబట్టి చాలా బాగుంటుంది. ఈ చల్ల చల్లని వర్షాకాలంలో వేడి వేడిగా బిర్యానీ రెడీ.